బేటీ బచావో బేటీ పడావో నినాదానికి సరిగ్గా సరిపోయే పథకం సుకన్య సమృద్ధి యోజన. కేంద్రం ఈ పథకాన్ని ప్రవేశపెట్టి 9 సంవత్సరాలు పూర్తయినా ఇంకా దేశంలో చాలా మందికి దాని ప్రయోజనాలు తెలియక దరఖాస్తు చేయడం లేదు. ఈ సమస్యను గుర్తించి ప్రజలకు అవగాహన కల్పించడమే ధ్యేయంగా మంచి కార్యక్రమానికి నాంది పలికారు కొందరు యూపీఎస్సీ ర్యాంకర్లు. పేదింట్లో ఆడపిల్ల భారం కాకూడదని తమకు బహుమతుల ద్వారా వచ్చిన డబ్బులతో 105 మంది బాలికల భవిష్యత్కు పునాది వేశారు. భవిష్యత్తులోనూ ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతామని చెబుతున్న యూపీఎస్సీ విజేతలతో చిట్ చాట్.
నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. అలాంటి పిల్లల పట్ల భరోసా ఇచ్చారు యూపీఎస్సీ ర్యాంకర్స్. సో సుకన్య సమృద్ధి యోజనకు సంబంధించి ఒక కీలకమైనటువంటి పథకాన్ని వాళ్ళకు చేరువ చేసి ఎంతోమంది ఆడపిల్లల జీవితాల్లో మెరుగైన భవిష్యత్తును అందించేందుకు కృషి చేశారు. మరి వీరు మనతో పాటు ఉన్నారు. సో ఈ నిర్ణయం తీసుకోవడం గల కారణం ఏంటి, ఈ పిల్లలను ఏ స్థాయిలో చూడాలనుకునేది వాళ్ళ ఆకాంక్ష అనేది అడిగి తెలుసుకుందాం. అనన్య గారు, ముందుగా నమస్తే అండి. మీరు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ అనేది ఒక చాలా గొప్పమైనటువంటి నిర్ణయం. సో దీని వెనకాల సో మీ టీం అంతా కలిసి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచనలో ఉంటారు. ఈ ఆలోచన తీసుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఆలోచన అంటే అందరం కలిసి తీసుకున్నామండి. మాకు ఫెలిసిటేషన్స్లో వచ్చిన మనీని ఏదైనా సోషల్ కాజ్ కోసం యూజ్ చేద్దాం అనుకున్నాం. అప్పుడు సుకన్య సమృద్ధి అన్నది ఒక లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ ఉంటుంది కదా. మనం మనీని ఒక డిపాజిట్ లాగా ఓపెన్ చేస్తే అది ఒక 10-12 ఇయర్స్ తర్వాత ఆ గర్ల్ చైల్డ్కి హైయర్ ఎడ్యుకేషన్కి యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అలా అన్నట్టు అనుకున్నాము. అలానే మేము మా బ్యాచ్మేట్స్లో ఒకరైన కిరణ్ గారు ఉన్నారు కదా, వాళ్ళు పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మొత్తం కోఆర్డినేట్ చేసి they made this possible. So yeah.
Kiran గారు, వీళ్ళందరినీ ఎలా సమన్వయం చేశారు? ఇంతమంది ఆలోచనలు ఒకే తాటి మీదకి రావడం, 105 మంది ఆడపిల్లల జీవితాలకు సంబంధించి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం అనేది ఎలా సమన్వయం జరిగింది?
ఫస్ట్ ఇది ఏదైతే మాకు ఐడియా వచ్చిందో ఫస్ట్ మేము ఎక్స్టెన్సివ్గా ఫస్ట్ డిస్కస్ చేసాము మా గ్రూప్లో, మా తెలుగు సివిల్ సర్వెంట్స్ గ్రూప్లో. దాని తర్వాత నేను ఆల్రెడీ ఇండియన్ పోస్టల్ సర్వీస్లో ఉన్నాను కాబట్టి నేను ఇక్కడ హైదరాబాద్ రీజియన్లో పిఎంజీ మ్యామ్ శ్రీమతి శ్రీలత గారిని అప్రోచ్ చేయడం జరిగింది. సో మ్యామ్కి కూడా మా ఐడియా చాలా నచ్చింది and she wanted to encourage all of us. అంటే మేము right at the beginning of our careers ఒక మంచి ఆలోచనతోని, ఒక మంచి కార్యక్రమంతో మేము స్టార్ట్ చేస్తున్నాం కదా. సో అది వాళ్ళకు కూడా నచ్చడం జరిగింది. సో వాళ్ళు మొత్తం అంతా డిపార్ట్మెంట్లో కోఆర్డినేట్ చేసి హైదరాబాద్ రీజియన్లో 3 డివిజన్స్ నుంచి ప్రతి డివిజన్లో 35 మంది అమ్మాయిల్ని, ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని తీసుకొని, ముఖ్యంగా మేము ఆడపిల్లల్ని కూడా సెలెక్ట్ చేయడంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఎస్పెషల్లీ if ఒక ఫ్యామిలీలో ఇద్దరు అమ్మాయిలు ఉండడం కానీ, or for example physically disabled, differently abled అమ్మాయిలు ఉండడం కానీ, సో ఇట్లాంటి అమ్మాయిల్ని తీసుకొని మేము స్పాన్సర్ చేయడం జరిగింది. సో ఏదైతే ఇక్కడ మేము ఒక 1000 రూపీస్ వరకు మేము స్పాన్సర్ చేయడం జరిగింది ఇక్కడ 1,15,000 వరకు. It's not a big amount, పెద్ద అమౌంట్ కాదు. హవెవర్ మేము ఏమనుకున్నామంటే యాజ్ ఎ బ్యాచ్ ఒక విత్తనం ఏదైతే మేము ఇవాళ నాటుతున్నామో, ఒక సీడ్ ఏదైతే సో చేస్తున్నామో అది రేపటి రోజున వాళ్ళు కొద్దిగా డిసిప్లైన్డ్గా ఏదైతే సేవింగ్స్ కల్చర్, పొదుపు చేసే ఈ కల్చర్ని తీసుకొని ముందుకెళ్ళి ఒక మహావృక్షంలాగా వాళ్ళు డెవలప్ అవుతారని చెప్పేసి మేము అందరం భావించడం జరుగుతుంది. అందుకోసం మేము ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది.
మ్యామ్, మీరు చెప్పండి, ముఖ్యంగా చాలామంది ఆడపిల్లలు చదివించడానికి చాలామంది తల్లిదండ్రులు గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ఇక్కడ సిటీలో ఉన్న చాలామంది నిరుపేద కుటుంబాలు ఉంటాయి. అలాంటి పిల్లల్ని గుర్తించడం, వాళ్ళకి ఒక ఆర్థిక భరోసా ఇవ్వడం అనేది మీకు ఎలా ఉంది?
ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మేము నమ్మామండి. ఆడపిల్లలు చదివితేనే వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు అని ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈరోజు చేసిన పొదుపు రేపటికి ప్రగతి ఎట్లా అవుతుంది అనేది సుకన్య సమృద్ధి యోజన ద్వారా వాళ్ళకి ఆడియో విజువల్స్ చూపించి, మీ దగ్గర ఒక 10 రూపీస్ ఉన్న, 100 రూపీస్ ఉన్న ఈ అకౌంట్లో వేసుకుంటూ ఉంటే మీ చదువుకి, మీ ఉన్నత ఆశయాలకి మీరే బాటలు వేసుకోవచ్చని, మీకు వచ్చిన పాకెట్ మనీతో లేకపోతే మీ పేరెంట్స్ సేవ్ చేసిన మనీతో మీ చదువుకి బాటలు వేసుకోవచ్చని ప్రోత్సహించామండి.
మ్యామ్, మీరు చెప్పండి, అంటే చాలామంది ఒక ప్రాథమికంగా మీరు ఇచ్చినటువంటి ఒక అకౌంట్ ఓపెన్ చేశారు, మీ వంతుగా 1000 రూపాయలు సహాయం చేశారు. దాన్ని వాళ్ళు ఎలా సద్వినియోగం చేసుకుంటారు, వాళ్ళ భవిష్యత్తు కోసం ఎంతెంత పొదుపు చేసుకోవచ్చు అనేది మీరు అంచనా వేస్తారు?
ఇప్పటికైతే అది చాలా తక్కువ అమౌంట్ అండి, కానీ అలా కనిపిస్తుంది. కానీ బట్ వాళ్ళు పెద్దగా అయ్యి వాళ్ళ హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలనుకున్నా, ఫర్దర్ ఏమైనా కెరియర్ వైజ్ ప్లాన్స్ ఉన్నా అది అప్పటికి రిడీమ్ అవుతుంది. కాబట్టి సో వాళ్ళు ఏం కెరియర్ చూస్ చేసుకున్నారో దానికి యూజ్ చేసుకుంటే బెటర్. యాక్చువల్లీ ఇది ఒక మంచి ఇనిషియేటివ్ అండి. పేదవాళ్ళకి ఆడపిల్ల అనేది భారం ఉండకుండా గవర్నమెంట్ తీసుకొచ్చిన ఇనిషియేటివ్. సో మనం అవేర్నెస్ క్రియేట్ చేసి ఇలా స్పాన్సర్షిప్ చేస్తూ ఉంటే ఇంక్లూజన్ అనేది పెరుగుతుంది. పేరెంట్స్కి కూడా ఒక చిన్న హోప్ అండి, వాళ్ళ పిల్లలు కూడా చాలా గొప్ప ఎదుగుతారు అని. So I think it's a positive initiative and hope the children's future is bright అండి.
సో మేడం, ఇలాంటి సంఘటనలు మనం గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా చూస్తుంటాం. చాలామంది తల్లిదండ్రులు ఆర్థిక భారం వల్ల వెనుకబడిపోతుంటారు. పొదుపు అంటేనే వాళ్ళకు తెలియని విషయాలు, వచ్చిన ఖర్చు అంతా కూడా సో రోజువారీ ఖర్చులకి ఆదాయం అంతా సరిపోతుంటుంది. సో ఈ పరిస్థితుల్లో ఇలాంటి ఒక పథకం రావడం, దానికి మీరు చేయూతగా ఇవ్వడం అనేది సో వ్యక్తిగతంగా మీకు ఎలాంటి అనుభూతి కలిగింది?
వ్యక్తిగతంగా చాలా సువర్ణ అవకాశం మాకు కూడా. సమాజంలో ఒక అందరూ చెప్పినట్టుగానే ఒక బాధ్యత ఆడపిల్ల అనేది. ఈ ఆడపిల్లని మగవాళ్ళని అంటే ఒక బ్రిడ్జ్ గ్యాప్గా ఇలాంటి స్కీమ్ అనేది నిర్మూలిస్తుంది.
ప్రజాసేవలో మొదటి అడుగు ఒక మంచి ఒక ఆడపిల్ల ఉన్నతి కోసం ఒక భరోసా ఇవ్వడం కోసం మీరు వేశారు. సో మీకేమనిపిస్తుంటుంది? చిన్నప్పుడు సంఘటనలు మీకేమైనా గుర్తొచ్చాయి?
మా పేరెంట్స్ అందరూ కూడా ఇలానే చిన్న చిన్నగా అమౌంట్ సేవ్ చేస్తూ మమ్మల్ని ఎంత చదివించగలుగుతాము అన్న ఆలోచనతో చేసినది. సో ఈ రోజు ఈ పిల్లల్ని కూడా వీళ్ళ పేరెంట్స్ ఒక 20 ఏళ్ళు ఇలానే అమౌంట్స్ కొంచెం కొంచెంగా సేవ్ చేసి వాళ్ళ ఎడ్యుకేషన్, గ్రాడ్యుయేషన్ కాదు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయించి వాళ్ళు ఇంకా ఉన్నత చదువులు చదివించాలి, అదే ఆలోచన ఉంది. మేము ఇక్కడ నుంచున్నామంటే మా పేరెంట్స్ అలానే ఈ పిల్లలకు కూడా ఆ పేరెంట్స్ అలా నుంచుని సపోర్ట్ చేయాలన్న కోరిక ఉంది మాకు.
మీకు ఎలా అనిపించింది ఇంతమంది చిన్నపిల్లలకి మీ వంతుగా ఒక 40 మంది వచ్చి సాయం చేయడం, వారి భవిష్యత్తుకు ఒక చక్కటి దారి చూపించడం అనేది, సో మీకు ఎలా అనిపించింది?
Firstly I was very happy అండి. ఇంత నోబెల్ కాజ్ లో నేను పార్ట్ అవ్వడం అనేది I'm very happy and fortunate. అంటే ఇంకా మేము ఇంకా పబ్లిక్ సర్వీస్లో రాకుండానే ఆర్ సమ్వాట్ అంటే ఒక చిన్న రెస్పైట్ లాగా అనిపించింది మాకు.
సో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం సో వ్యక్తిగతంగా మీకు ఎలాంటి అనుభూతి కలిగింది?
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ర్యాంక్ వచ్చిన తర్వాత the first initiative also పబ్లిక్తో ఒక ఫస్ట్ ఇంటరాక్షన్ చేసే ఆపర్చునిటీ వచ్చిండే మేము మొన్న ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు. అలా చూసుకున్న కొద్దిగా వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలుసుకున్నా, ప్లస్ ఒక ఇనిషియేటివ్ని సివిల్ సర్వెంట్స్ ర్యాంకర్స్ చేస్తున్నారు, ప్లస్ ఇలా మీడియా ఇచ్చే పబ్లిసిటీ కానివ్వండి, దీనివల్ల అవేర్నెస్ పెరుగుతుంది కదా. అది అన్నీ ఆలోచిస్తే నాకు పర్సనల్గా ఒక మంచి ఇనిషియేటివ్లో పార్ట్ అవ్వడం చాలా సంతోషంగా అనిపించింది.
సో మీరు ఫీల్డ్ విజిట్కి వెళ్ళారా? వెళ్ళినప్పుడు సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ పరిస్థితి కావచ్చు, ఆడపిల్లల్ని చదివించుకోవడానికి సో ఇలాంటి స్కీములు ఉన్నాయి తెలియకుండా ఉండడానికి వాళ్ళు ఎట్లాంటి ఇబ్బందులు పడతారు?
అవునండి, నేను యాక్చువల్లీ ఇంతకుముందు ఈసారి సెలెక్ట్ అవ్వకముందు కూడా ఇండియన్ పోస్టల్ సర్వీస్లో వర్క్ చేశాను. సో అప్పుడు కూడా మాకు చెప్పేవారు సుకన్య సమృద్ధి యోజన అనేది one of the highest interest rates, almost 8% దగ్గర దగ్గరలో ఇంట్రెస్ట్ ఇస్తారు. కానీ అన్ఫార్చునేట్లీ అవేర్నెస్ లేదండి ఈరోజు. ఈవెన్ గ్రామాల్లోకి వెళ్ళినా సరే పోస్టల్ ఇంత నెట్వర్క్ ఉన్నా కొంచెం అవేర్నెస్ అనేది కొంచెం ఇష్యూ ఉంది. సో అందుకనే మేము ఈ స్టెప్ వేసాం, సో that వచ్చిన అమౌంట్ని మేబీ ఒకసారి వేరే కార్యక్రమాలకు వినియోగించవచ్చు. కానీ బట్ ఇలాంటిది ఇస్తే మేబీ ఇక్కడతో ఆగిపోదు, మేబీ మే ఏ అనాథాశ్రమం ఇస్తే మేబీ అక్కడతో ఆగిపోయేది. అదే ఇక్కడ ఇలాంటి ఈవెంట్ కానీ ఇలా పెడితే ఓకే, ఈ 100 మంది బతుకు బాగు ఇంకా హెల్ప్ అవుతుంది వాళ్ళకి డెఫినెట్లీ.
ఇలాంటి మొదటి అడుగు మీరు అంతా కలిసి చేశారు. ఫ్యూచర్లో ఇలాంటి మంచి ఒక ప్రయోజనం ఉన్నటువంటి కార్యక్రమాలు ఇంకా ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు? మీ అందరూ కలిసికట్టు ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు?
ప్రస్తుతం అయితే మేము ఇదే అనుకున్నామండి, మాకు వచ్చిన ఫెలిసిటేషన్ అమౌంట్తోని ఇది చేద్దామని. అలా కాకుండా మా ఇండివిజువల్ సర్వీసెస్లో కూడా మేము ఆబ్వియస్లీ సర్వీస్కి వచ్చిందే సోషల్ సర్వీస్ కోసం అని కాబట్టి ఇండివిజువల్గా కూడా will try to do our parts when we become officers. Apart from that, yeah, we as a group are I think very motivated and highly dedicated group. So ఫ్యూచర్లో కూడా we will try to coordinate whatever we can with whatever we can do. So yeah.
ఇది యూపీఎస్సీ ర్యాంకర్లు తీసుకున్నటువంటి ఒక గొప్పమైనటువంటి నిర్ణయం. పేదింట్లో ఆడపిల్ల భారం కాకూడదు, ఒక బాధ్యతగా ముందడుగు వేస్తే ఇలా ఉన్నతగా ఎదగొచ్చు, తమ స్థాయిలో వాళ్ళని చూడాలనే ఒక నిర్ణయంతో తమకు వచ్చినటువంటి ఫెలిసిటేషన్ ద్వారా వచ్చినటువంటి నిధులను ఒక మంచి పని కోసం ఉపయోగించారు. అలాగే ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి మంచి నిర్ణయాలు తీసుకునేందుకు తామంతా ఎప్పుడు ముందడుగు వేస్తామని చెప్తున్నారు యూపీఎస్సీ 2024 ర్యాంకర్స్. కెమెరామెన్ అశోక్తో సతీష్, ETV news, Hyderabad.